Mr.Kubera, turn your business dreams into reality.
Hi, hello, welcome to Mr.Kubera. నేను మీ KB Reddy, entrepreneur and business coach. Hi viewers, ఎలా ఉన్నారు? మనం ఈరోజు bapatla లో, bapatla అంటే ప్రత్యేకత suryalanka beach మరియు ఎయిర్ ఫోర్స్ స్టేషన్. ఈరోజు bapatlaలోని ఫస్ట్ resort అయిన Lotus Pond Resorts and spa దగ్గర ఉన్నాం. ఈరోజు మనం మేనేజింగ్ డైరెక్టర్ కృష్ణారెడ్డి గారిని కలుద్దాం. ఇక్కడున్న ఫెసిలిటీస్ ఏంటి, resorts ఎలా ఉంటుంది, అన్ని విషయాలు కూడా పూర్తిగా సార్ మాటల్లో తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్కారం అండి.
నమస్కారం అండి.
సార్, ఇక్కడ ఫస్ట్ resort ఇన్ bapatla, సో ప్రత్యేకత ఎలా ఉంటాయి, మీ resort గురించి పూర్తిగా మీ మాటలో చెప్తారా?
ప్రేక్షకులకు నమస్కారం. బాపట్ల suryalanka beach దక్షిణ తీర ప్రాంతంలో సామాన్యమైన ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి ప్రదేశం. ఇక్కడ శుభ్రమైన నీరు, dolphin వీక్షణ, సువిశాలమైనటువంటి ఈ తీర ప్రాంతంలో ప్రజలకు అన్ని సదుపాయాలతోటి గవర్నమెంట్ స్నానానికి కావలసినటువంటి సదుపాయాలని కలిగించింది. ఇది మొట్టమొదటిగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ స్టేట్లో హరిత రిసార్ట్స్ని కన్స్ట్రక్ట్ చేసి ఇది ఒక పర్యాటకుల విలక్షణమైనటువంటి ప్రదేశంగా గుర్తించబడింది. ఇక్కడ ఉన్నటువంటి ఈ సముద్రం చాలా లోతు తక్కువగా, సాఫీగా, గుంటలు మెరకలు లేకుండా శుభ్రమైనటువంటి నీటితోటి ఉన్నటువంటి ప్రదేశం. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు ఇటువంటి ప్రదేశాలకు గోవా వెళుతూ, ఇంతకుముందు గోవా వెళితే కానీ లభించినటువంటి సౌకర్యాలు ఇవాళ bapatla ప్రాంతంలో దొరుకుతూ ఉన్నాయి.
సార్, ప్రత్యేకంగా ఇవాళ మీరు ఇందాక చెప్పారు, ముఖ్యంగా వీకెండ్ అంటే హైదరాబాద్ 2 డేస్ హాలిడేస్ వస్తాయి. సో ఇది వరకు అంతా కూడా గోవా వెళ్ళేవాళ్ళు, అంత దూరం వెళ్ళలేని పరిస్థితి. చాలా దగ్గరలో ఉండి 300 కిలోమీటర్లు మార్నింగ్ స్టార్ట్ అయితే కరెక్ట్గా ఇక్కడ 8-9 కల్లా వచ్చేస్తూ ఉన్నారు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళకున్న రూమ్స్లో మన దగ్గర ఎలాంటి టైప్స్ రూమ్స్ ఉన్నాయి, సో ఏ ఏ బడ్జెట్లో ఉన్నాయి ఒకసారి చెప్తారా?
మా దగ్గర standard, superior, presidential, suite and executive అనేటువంటి రకాల రూమ్స్ అవైలబిలిటీ ఉన్నాయి. మరి ఇవి 2200 నుంచి 6000 రూపాయల దాకా ఖరీదు కలిగినటువంటి రూములు ఉన్నాయండి మనకి.
ఓకే సార్, ముఖ్యంగా ఒక ఫ్యామిలీతో చిన్నగా వస్తే ఎలా ఉంటుంది, లేదు ఒక 10 మంది కావాలంటే అట్లా బడ్జెట్ను బట్టి ఆ రూమ్ యొక్క ప్రత్యేకతలు, బడ్జెట్ ఒకసారి క్లియర్గా మన ప్రేక్షకులకు చెప్తారా?
మామూలుగా ఒక బిడ్డతోటి తల్లిదండ్రులు కనుక వచ్చేటట్లయితే 2200కి మేము రూమ్ ఆఫర్ చేస్తున్నాము. అదేవిధంగా 6-7 మంది 2-3 కుటుంబాలు కలిసి వచ్చేటట్లయితే అది 6000 రూపాయలకి. అట్లానే ముగ్గురికి వచ్చేటట్లయితే ముగ్గురు పెద్దవాళ్ళు అడల్ట్స్, ఓ చిన్న బాబు అలా కనుక వచ్చేటట్లయితే మన సుపీరియర్ రూములు, ఇద్దరు పిల్లలు ఇద్దరు పెద్దవాళ్ళు వచ్చేటట్లయితే మరి ప్రెసిడెన్షియల్ రూములు, ఫ్యామిలీ రూములు, ఇలా different kind of people, different number of పర్సన్స్కి సరిపోయేటట్టు అకామిడేట్ అయ్యే విధంగా మేము రూములు మా దగ్గర ఉన్నాయి.
ఓకే
ఆ రకంగా వాళ్ళు వచ్చి వాళ్ళకి కావాల్సిన రూములు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆ విధంగానే మేము ప్రైసెస్ ఆన్లైన్ అయినా సరే ఆఫ్లైన్ అయినా సరే మీరు బుక్ చేసుకునే అవకాశం ఉంది.
సార్, ఓకే, రూమ్స్ గురించి చాలా క్లియర్గా చెప్పారు. మనల్ని ఎవరన్నా ఒక కస్టమర్ హైదరాబాద్లో ఉండి లేదు దగ్గరలో ఎక్కడి నుంచైనా బుక్ చేసుకోవాలంటే, మనల్ని అప్రోచ్ అవ్వాలంటే ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చా?
మాకు ప్రత్యేకమైనటువంటి వెబ్సైట్ ఉందండి. Lotus Pond Resort and spa Bapatla అనే వెబ్సైట్ ఉంది. ఆ వెబ్సైట్లో మీరు డైరెక్ట్గా రూములు బుక్ చేసుకోవచ్చు. లేదా మాకు మా టెలిఫోన్ నంబర్ 8686010042 నంబర్కు ఫోన్ చేస్తే మీకు బుక్ చేసి పెడతారు. మీకు వెంటనే ఆ రిసిప్ట్ కూడా ఆన్లైన్లోనే త్రూ వాట్సాప్ ద్వారా పంపించడం జరుగుతుంది. మీరు వచ్చే రోజు ఆ రిసీట్ తీసుకొచ్చినా లేకపోతే మీ పేరు కానీ మీ నంబర్ కానీ చెప్పినా వెంటనే మీకు మీరు బుక్ చేసుకున్న రూము ఇవ్వడం జరుగుతూ ఉంది. లేదా you can directly మీరు ఇక్కడికి వచ్చి రిసెప్షన్లో బుక్ చేసుకోవచ్చు.
సార్ మీరు చెప్పారు మనకి లోటస్ పాండ్ మన వెబ్సైట్ మనకు ఉంది, సో దాంతోపాటు టెలిఫోన్ నెంబర్ ఇచ్చారు. ఇంకా మేక్ my trip, Goibibo ఇలాంటి వాటిలో కూడా మన సర్వీస్ ఉందా అండి?
మన సర్వీస్ ఉందండి. Just Dial, Booking.com, Agoda, Trip Advisor ఇట్లాంటి 3-4 ప్లాట్ఫారంలో మనం అందుబాటులో ఉన్నాం. డైరెక్ట్గా మీరు అక్కడి నుంచి మన రిసార్ట్స్ని బుక్ చేసుకోవచ్చు.
సో చూశారు కదా, సో ప్రతి ఒక్కళ్ళు కూడా మనకి లోటస్ పాండ్ బుక్ చేసుకోవాలంటే ప్రత్యేకంగా వెబ్సైట్ ఉందండి, నేను ఇక్కడ మెన్షన్ చేస్తూ ఉన్నాను. అలానే లేదు ఒక్కొక్కసారి మీరు జస్ట్ స్క్రీన్ మీద పోయిన నంబర్కి మీరు కాల్ చేయండి. కాల్ చేస్తే క్లియర్గా కూడా వాళ్ళు బుక్ చేస్తారు. బుక్ చేసిన వెంటనే మీకు ఒక కన్ఫర్మేషన్ మెసేజ్ వస్తుంది. మీరు ఇక్కడికి వచ్చి ఆ కన్ఫర్మేషన్ మెసేజ్ చూపించినా కానీ సరిపోతుంది. సార్ ముఖ్యంగా ఈరోజు resort కి రావటం అంటే కేవలం ఇక్కడికి రావటం beach దగ్గరే కాకుండా ప్రత్యేకంగా కొన్ని సదుపాయాలు కోరుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా మనం spa మెన్షన్ చేశాం కదా, సో ఇంకా spa తో పాటు ఇక్కడ ఎమ్యూనిటీస్ ఏమేమి ఉంటాయి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
spa అనేది లోటస్ పాండ్ యొక్క ప్రత్యేకత. ఇది మేము పెట్టిన మొట్టమొదటి నుంచి కూడా ఈ ఫెసిలిటీ ఉంది. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ayurvedic spa. ఇది
ఓకే
కేవలం కేరళ, మద్రాసు నుంచి వచ్చిన వారి చేతనే నడపబడతా ఉంది. ఇది ఆయుర్వేద వైద్యానికి సంబంధించి spa అండి. ఏదైనా ప్రయాణ బడలికల వల్ల కానీ, కీళ్ళ నొప్పులు, లేకపోతే శారీరక రుగ్మతలు ఏదన్నా ఉన్నా కానీ వీళ్ళు మంచిగా దాన్ని ఒక ప్రోగ్రాం పెట్టి చేస్తా ఉన్నారు. మరి దీని ద్వారా చాలా మంచి రిజల్ట్ వస్తున్నాయి అని చెప్పి చేయించుకున్న వారు చెప్పడం జరుగుతూ ఉంది.
చెప్పటం సార్, ఇక్కడ spa తో పాటు ఇంకా నేను చూశాను మన రిసార్ట్స్ అన్ని కూడా సో డిఫరెంట్ డిఫరెంట్ ఎమ్యూనిటీస్ ఉన్నాయి. ఒక swimming పూల్ ఉంది, restaurant ఉంది, ఏదైనా బల్క్ పీపుల్ వచ్చినప్పుడు మీకు ఈవెంట్స్ చేసుకోవటానికి ప్లేసెస్ ఉన్నాయి. ఈ మొత్తం కూడా ఒక్కొక్కటి మీరు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఖచ్చితంగానండి. మన దగ్గర ఫంక్షన్ హాల్ ఉంది. సుమారుగా 250 మంది వరకు కూడా అది అకామిడేట్ చేయగలదు. ఏసీ ఫంక్షన్ హాల్, అలానే ఓపెన్ డైనింగ్ హాల్, దానికి అటాచ్డ్గా ఓపెన్ డైనింగ్ హాల్ ఉంది. లేదా మాకు ఫంక్షన్ అయిపోయిన తర్వాత దీంట్లోనే మేము డైనింగ్ చేస్తామన్నా కూడా దానికి తగ్గటువంటి ఏర్పాట్లు మేము చేసి ఇస్తున్నాము. సుమారుగా 14 సంవత్సరాలు అవుతుంది ఇది స్టార్ట్ చేసి. ఈ 14 సంవత్సరాల్లో ఎక్కడా ఎటువంటి ఇబ్బందులు కానీ, రికార్డెడ్ న్యూసెన్స్ కానీ, recorded or non recorded nuisance కానీ ఇక్కడ ఎటువంటివి కూడా జరగలేదు. అందుకని మరీ ప్రత్యేకంగా హైదరాబాద్ నుంచి వచ్చే ఫ్యామిలీస్ అన్నీ కూడా మా దగ్గరికి రావడం జరుగుతుంది. అలానే మీరు రెండో క్వశ్చన్ అడిగారు, ఒక గ్రూప్గా వస్తే ఏం జరుగుతుంది, ఎట్లా అకామిడేట్ చేస్తారు అని.
అవును,
మరి దానికి సంబంధించినటువంటి మా దగ్గర 10 మంది పెట్టే రూములు కూడా ఉన్నాయి.
పల్పట్టిలో.
10 మందిగా గ్రూప్గా వచ్చినా మేము రూములు ఆఫర్ చేయగలం. తర్వాత వాళ్ళకి కావాల్సినటువంటి మా దగ్గర restaurant ఈ తీర ప్రాంతంలో bapatla దగ్గర ఉన్నటువంటి తీర ప్రాంతంలో 15 నుంచి 20 రిసార్ట్స్ ఉన్నాయి. కానీ restaurant అనేది మా దగ్గర మాత్రమే ఉంది.
ఓకే,
అది కూడా వెజిటేరియన్, నాన్ వెజిటేరియన్ ఫుడ్స్ మేము ప్రిపేర్ చేసి మా దగ్గర ఉన్న కార్డు ఇవ్వడం కాదు, మేము యాక్చువల్గా ఏదైతే యాత్రికులు అడుగుతారో దాన్ని తయారు చేసి ఇవ్వడం మా ప్రత్యేకత.
గ్రేట్ సార్. ఎందుకంటే మనం resort కి వచ్చిన తర్వాత ఇక్కడ చాలా మంది హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు ఏంటంటే ఫ్రాన్ కానీ క్రాప్ కానీ డిఫరెంట్గా ఇక్కడ ఉన్నవి ఏదైనా ఫుడ్ టేస్ట్ చేద్దామనే ఒక ఆలోచన ఉంటుంది. సో అది కూడా మీరు ఇక్కడ ఏర్పాటు చేయటం, మీ దగ్గరే మీరు ఆర్డర్ ఇచ్చిన తర్వాత అప్పుడప్పుడు చేసి ఇవ్వటం అనేది చాలా మంచి ప్రత్యేకత. సో యాత్రికులకి ఏంటంటే అది ఒక మెమరీ లాగా ఉండిపోతుందండి. సో అది చాలా ఎంజాయ్ చేయటం అనేది చాలా ప్రత్యేకమైన ఆకర్షణ అని చెప్పవచ్చు.
ఖచ్చితంగానండి. మరి బయట నుంచి వచ్చిన వారు ప్రత్యేకమైన sea food ఎక్కడ దొరకనివి మరి ఈ తీర ప్రాంతాల్లోనే దొరికేటువంటి ప్రత్యేకమైన చేపల రకాలు కానివ్వండి, రొయ్యల్లో కౌంటింగ్లో కానివ్వండి, తర్వాత క్రాబ్స్ కానివ్వండి, మేము అడిగిన వారికి ఖచ్చితంగా వాటిని తెప్పించి అప్పుడు నాటుకోడి, అట్లానే మన ఫామ్ కోళ్ళు కాకుండా నాటుకోడి కూడా మేము తయారు చేసి వాళ్ళకి వాళ్ళ కారము ఉప్పు కూడా ఏదో ఫిక్స్డ్ దీంట్లో పోకుండా మన వచ్చిన యాత్రికుల అభిరుచులను బట్టి మనం తయారు చేయించడం జరుగుతూ ఉంది.
అది
మాకు restaurant అనేది ఈ తీర ప్రాంతంలో ఇది ఒక్కటే ఉంది. మేము మా దగ్గరికి మిగతా రిసార్ట్స్ నుంచి కూడా ఇక్కడికే ఫుడ్కి రావడం జరుగుతూ ఉంది.
ఫుడ్కి సార్ ప్రత్యేకంగా resort లో మనకి కావాల్సిన ఆర్డర్ ఇచ్చి దానికి ప్రత్యేకంగా ఫిష్ అవ్వచ్చు, ప్రాన్ అవ్వచ్చు, దాంతోపాటు మీరు నాటుకోడి చెప్పారు. ఇవాళ హైదరాబాద్ నుంచి వస్తున్నారంటే ప్రత్యేకంగా ఓన్లీ సముద్ర తీరంతో పాటు ఈ ఫుడ్ కూడా మీకు ఇవ్వటం అనేది ఏదైతే ఉందో అది చాలా హ్యాపీయెస్ట్ థింగ్ అండి. నాకు తెలిసి ఇది ఒకే ఒక మీ resort లో మాత్రమే ప్రత్యేకమైన restaurant ఉంది. సార్ ఇంకా ఎమ్యూనిటీస్లో మనం డిస్కస్ చేసాం. ఒకటి మీరు spa గురించి చాలా క్లియర్గా చెప్పారు, రెండోది restaurant, మూడోది ఇప్పుడు swimming పూల్. వీటితో పాటు ఇంకా ప్రత్యేకంగా ఉన్న ఎమ్యూనిటీస్ గురించి ఒకసారి చెప్తారా?
మా దగ్గర చిల్డ్రన్ పార్క్ ఉంది. పిల్లలు వచ్చిన కాడి నుంచి మరి ఇక్కడ రూముల్లో ఉండటానికి మాత్రం రావటం లేదు, వాళ్ళకు ఒక హ్యాబిటాట్ కావాలి. అటువంటి హ్యాబిటాట్ అనేది మా దగ్గర ఉన్నటువంటి ప్రత్యేకత. మా దగ్గర స్వింగ్స్, స్లైడ్స్, తర్వాత జంప్ చేసే ట్రాంపోలిన్, swimming పూల్, ఇవన్నీ కూడా చిన్న గార్డెన్ ఉన్నాయి. వీటిల్లో పిల్లలు చాలా ఇష్టంగా చేసేది ట్రాంపోలిన్, అది కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉంది. అలానే మా దగ్గర మాత్రమే ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఈవెన్ చీరాల్లో కూడా లేనటువంటి ఒక ఫెసిలిటీ మరి మా దగ్గర ఉందని మేము గర్వంగా చెప్తూ ఉన్నాం. అదేంటంటే zakoji bath.
Okay
ఈ zakoji bath మరి నలుగురు భార్య భర్త ఇద్దరు పిల్లలు వాళ్ళ వరకే ఉండి zakoji bath అంటే మరి దాన్ని అనుభవిస్తే కానీ తెలియనటువంటి పరిస్థితి. అది మా దగ్గరే ఉందని మేము సగర్వంగా చెప్పుకుంటూ ఉన్నాం.
ఓకే సార్. సార్ దీని గురించి పూర్తిగా అంటే పర్టికులర్గా ఆ బాత్ యొక్క ప్రత్యేకత ఏంటి, ఎలా ఉంటుంది ఫీల్ అనేది మీరు జస్ట్ మీ మాటల్లో చెప్తారా ప్రేక్షకులకి?
మామూలుగా ఎవరైతే spa కి ఎఫర్ట్ కాలేరు, వాటర్ spa, వాటర్ జెట్ లాగా వచ్చి మన ఈపుల మీద, శరీరంలోని వివిధ భాగాల మీద మంచి ఫోర్సిబుల్ గా కొడుతుంది. పిల్లలు దీన్ని బాగా ఎంజాయ్ చేస్తారు.
ఓకే,
కుటుంబ ప్యాకేజీ ఉంటుంది, 1000 rupees per 1 hour. So నలుగురు కూడా చాలా ఇష్టంతో ఒకే bath tub లో వాళ్ళు గడపడానికి, పిల్లలతో ఆడుకోవడానికి బాడీ పెయిన్స్ లాంటివి కూడా పోతూ ఉంటాయి.
పోతూ ఉంటాయి. సార్ ముఖ్యంగా ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా కొంతమంది ఫ్రెండ్స్ వస్తూ ఉంటారు. సో ప్రత్యేకంగా ఎంత ఏజ్ ఉండాలి, ఇలా ఉన్న పర్టికులర్ లిమిట్స్ ఉన్నాయండి?
లిమిట్స్ ఉన్నాయండి. ప్రతి వాళ్ళు తమ తమ ఆధార్ కార్డులతోటి రావాలి. మరి రూమ్ బుక్ చేయాలంటే మినిమం 21 సంవత్సరాలు నిండిన వాళ్ళు ఎవరైనా కానీ ఆన్లైన్ are ఆఫ్లైన్లో బుక్ చేసుకోవచ్చు.
సో ఓకే, ఫ్రెండ్స్ ఎవరైనా కానీ, ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ కానీ అబౌట్ 21 ఇయర్స్ ఉండి ఆధార్ కార్డ్ అనేది తీసుకొస్తే ఎవరైనా కూడా
ఆధార్ కార్డు కానీ లేదా ప్రభుత్వంచే గుర్తింపబడిన ఎటువంటి కార్డు అయినా పర్వాలేదు, లైక్ పాస్పోర్ట్, driving licence, Aadhaar card, ఇంకా కూడా పాన్ కార్డ్, ఇవన్నీ కూడా మేము యాక్సెప్ట్ చేస్తున్నాము.
గుర్తింపబడ్డ.
గవర్నమెంట్ నామ్స్ ప్రకారం అవి గవర్నమెంట్ నామ్స్ కూడా 21 సంవత్సరాలు నిండిన వాళ్ళకి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆధార్ కార్డు తీసుకొని మేము బుక్ చేస్తున్నాము. ఆన్లైన్లో కూడా వాళ్ళు బుక్ చేసుకోవచ్చు.
సార్, జనరల్గా ఈరోజు ఈవెంట్స్ అంటే చాలా మంది ఏంటంటే సాఫ్ట్వేర్ కంపెనీస్ అవ్వచ్చు, సక్సెస్ మీట్లు అవ్వచ్చు, ఫ్యామిలీ ట్రిప్ అవ్వచ్చు, లేకపోతే ఏదైనా చిన్న కంపెనీకి సంబంధించి కొంతమంది గ్రూప్ ఆఫ్ పీపుల్ వస్తూ ఉంటారు. వీళ్ళందరికీ పర్టికులర్గా ఈవెంట్స్ అంటే మరి ఇక్కడికి వచ్చిన తర్వాత రిసార్ట్స్ ఎటు మీరు ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు, ఫుడ్ ఎంతమందికి ఏంటి, ఆ ప్రొసీజర్ ఎలా ఉంటుంది? ఒక ఈవెంట్ మీ దగ్గర బుక్ చేసుకోవాలంటే ప్రొసీజర్ ఎలా ఉంటుందో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
మేము ఇప్పుడు చెప్పినట్టుగా ఆన్లైన్లో బుక్ చేసుకునే ఫెసిలిటీ అనేది లేదు దాంట్లో.
ఓకే
ఓన్లీ ఫంక్షన్ హాల్ వరకే వాళ్ళు బుక్ చేసుకోవచ్చు ఆన్లైన్లో. మిగతా ఫెసిలిటీస్ కంబైన్డ్ ఫెసిలిటీస్ ఉంటాయి. ఎంతమంది వస్తున్నారు, వాళ్ళకి ఎలాంటి రూములు అవసరం అవుతాయి, ఒక్కో రూమ్లో ఎంతమంది ఉండగలరు.
ఓకే
మాకు హైదరాబాద్ నుంచి ఎస్పెషల్లీ సాఫ్ట్వేర్ వాళ్ళు వస్తూ ఉన్నారు. వాళ్ళు ఇంతమంది అది చెప్తారు, అంతమందికి మాకు ఒక్కరికి ఒక రూమే కావాలి, లేకపోతే ఇద్దరు షేర్ చేసుకునే రూము, లేకపోతే ఇద్దరి కంటే ఎక్కువ షేర్ చేసుకునే రూములు కావాలని చెప్పి అడుగుతూ ఉన్నారు. అటువంటి వాళ్ళకి ఆ రకమైనటువంటి ఏర్పాట్లు చేస్తాము. తర్వాత వాళ్ళ దగ్గర నుంచి కావాల్సినటువంటి ఫుడ్ ఐటమ్స్ ఏమేం కావాలి, వెజిటేరియన్నా నాన్ వెజిటేరియన్నా, లేకపోతే వెజిటేరియన్లో నాన్ వెజిటేరియన్లో వాళ్ళకి కావాల్సినటువంటి ప్రత్యేకమైన డిష్లు ఏమన్నా ఉంటే వాటిని తీసుకొని వాటి ప్రకారం మేము రేటు క్యాలిక్యులేట్ చేసి చెప్తాము.
సార్, ప్రత్యేకంగా జనాలంతా కూడా ఇవాళ పర్యాటక రంగంలో వచ్చి beach దగ్గర స్నానం చేసిన తర్వాత కొన్ని ఈవెంట్స్, కొన్ని సాఫ్ట్వేర్ కంపెనీస్ అవ్వచ్చు, లేదా ఫ్యామిలీ ఫంక్షన్స్ అవ్వచ్చు, వీటన్నిటికీ కూడా ఈవెంట్స్ లాగా మీరు ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. సో అవి బుక్ చేసుకోవాలంటే ప్రొసీజర్ ఎలా ఉంటుంది? కస్టమైజ్డ్ మెనూ ఉంటుందా? దా ప్రాసెస్ గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
కస్టమైజ్డ్ మెనూ అనేది లేదండి.
ఓకే
మామూలుగా కార్పొరేట్ రంగంలో కానీ లేకపోతే ఫ్యామిలీ గెట్ టుగెదర్స్ కానీ ఆన్లైన్లో బుక్ చేసుకునే అవకాశం లేదు.
ఓకే
వాళ్ళు ఫోన్ ద్వారా కానీ లేకపోతే ఇన్ పర్సన్ కానీ వచ్చి బుక్ చేసుకోవాలి.
ఓకే.
ఎందుకంటే మనకి ఎంతమంది వస్తున్నారు, వాళ్ళకి ఎన్ని రూములు అనే కంటే ఒక్కొక్కరు ఒక రూమే మాకు, నేను ఒక్కడనే సింగిల్ రూమ్ కావాలి, మాకు 10 మందికి డబుల్ రూమ్ కావాలి, లేకపోతే మేము 4 రూముల్లో అడ్జస్ట్ అవుతాము, 20 మంది ఉన్నాము, ఇలా అడుగుతూ ఉంటారు.
అవును అవును
సో దాని ప్రకారం రూములు బుక్ చేస్తాము. అదేవిధంగా ఫుడ్ కూడా డిఫరెంట్ టేస్ట్స్, వెజ్లో కానీ నాన్ వెజ్లో కానీ మాకు ఉదయం ఈ లంచ్కి ఇవి కావాలి, డిన్నర్కి ఇవి ఇవి కావాలి, మధ్యలో స్నాక్స్,
అవును అవును స్నాక్స్,
మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వచ్చేసేసి బ్రేక్ఫాస్ట్. సో వాళ్ళకి కావాల్సిన రీతిలో వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ మాకు చెప్తారు. దాని ప్రకారం వాళ్ళ రేటు ఫిక్స్ చేసేసి వాళ్ళకి సర్వీస్ అనేది ప్రొవైడ్ చేస్తాం. ఈ విధంగా మాకు హైదరాబాద్ నుంచి సాఫ్ట్వేర్ నుంచి కానీ కార్పొరేట్ రంగం నుంచి కానీ మాకు అనేక రకమైనటువంటి గ్రూప్ బుకింగ్స్ వస్తుంటాయి. వాళ్ళు ఈవెంట్స్ చేసుకుంటారు. వాటితో పాటుగా మనకి ఇక్కడ లోకల్స్లో ఉన్నటువంటి హాఫ్ శారీ ఫంక్షన్స్ అని, తర్వాత మ్యారేజ్ ఫిక్సేషన్ ఫంక్షన్స్ కానివ్వండి, తర్వాత మరి మీరు వాళ్ళ ఇంటర్వ్యూ చేస్తున్నారు మమ్మల్ని. రేపే మాకు 6, 7 తారీఖుల్లో మ్యారేజీ ఉంది. అటువంటి చిన్న చిన్న మ్యారేజీలు అంటే ఎక్కువ వందల వేల సంఖ్యలో వచ్చేవి కాకుండా ఒక limited number 300 ఆ ప్రాంతంలో వచ్చే మ్యారేజెస్ కూడా మేము ఇక్కడ ఆర్గనైజ్ చేస్తున్నాము.
Destination marriages type
ఇంక్లూడింగ్ ఫుడ్, వెజిటేరియన్ కానీ నాన్ వెజిటేరియన్ కానీ ఇస్తాము. అది వాళ్ళ ఇష్టం. ఒకవేళ మమ్మల్ని ప్రిపేర్ చేయమంటేనే మేము చేస్తాము, లేదా మ్యారేజ్ ఫంక్షన్స్కి మాత్రం వాళ్ళు ఇక్కడే వచ్చి ప్రిపేర్ చేసుకుంటాం అంటారు. వాళ్ళకి ఆ ఫెసిలిటీకి ఆ సామాను అది కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాం.
provide చేస్తాం. ఓకే, సో ప్రేక్షకులు చూశారు కదా, పర్టికులర్గా లోటస్ పాండ్లో మీరు ఒక ఈవెంట్ కానీ బుక్ చేయాలనుకుంటే మీరు ఇక్కడ ఇవ్వబడిన నంబర్కి మీరు కాల్ చేసి మీరు ఎంతమంది వస్తూ ఉన్నారు, మీకు కావాల్సిన ఫెసిలిటీస్ ఏంటి అనేది ఒకసారి మీరు వాళ్ళతో డిస్కస్ చేస్తే ఇక్కడ అన్ని రకాల ఫంక్షన్ జరుగుతూ ఉన్నాయండి. ముఖ్యంగా ఫ్యామిలీకి సంబంధించి హాఫ్ శారీస్ కానివ్వండి, ఎంగేజ్మెంట్స్ కానివ్వండి, మ్యారేజెస్ కానివ్వండి, అలానే కొన్ని కొన్ని కార్పొరేట్ కంపెనీకి సంబంధించి సక్సెస్ మీట్స్ అవ్వచ్చు, లేదా కొన్ని ట్రిప్స్ అవ్వచ్చు. అందరూ కూడా ఇక్కడ బుక్ చేసుకోవడానికి ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. మీరు స్క్రీన్ మీద ఇచ్చిన నంబర్కి కాల్ చేసి మీరు ముందుగానే బుక్ చేసుకుంటే వాళ్ళంతా కూడా మీకు క్లియర్గా వివరించడం అనేది జరుగుతుంది. Sir, thank you very much అండి. ప్రత్యేకంగా మనకి bapatla అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇవాళ ఒక వీకెండ్ డెస్టినేషన్ అనే ఒక ట్రెండ్ నడుస్తూ ఉంది. ఎక్కువ దూరం ఉన్న గోవా దాకా కాదు, మనకు దగ్గరలో ఉన్న bapatla chirala వెళ్దామనే ఒక ఆలోచనలో చాలా మంది వచ్చేసారు. మీకు ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ అవ్వచ్చు, ఇది వరకుతో కంపేర్ చేస్తే స్టేట్ డివైడ్ అయిన తర్వాత ఇంకా ప్రత్యేకత పెరిగింది. కాబట్టి మనకి పర్టికులర్గా ఇక్కడున్న మీ resort గురించి పూర్తిగా ఫెసిలిటీస్ గురించి చాలా బ్రహ్మాండమైన, అంటే ఒకటి కాదండి అన్ని రకాల కూడా ఒక ప్యాకేజీ లాగా మీరు పిల్లలకు సంబంధించి ప్రత్యేకత చెప్పారు, అలానే ayurvedic spa గురించి చెప్పారు, restaurant గురించి చెప్పారు, ఫంక్షన్స్ గురించి చెప్పారు. సో ప్రేక్షకులంతా కూడా ముఖ్యంగా పర్యాటక రంగంలో మీరు bapatla అంటే గుర్తుంచుకోండి, లోటస్ పాండ్ అనేది చాలా ప్రత్యేకత. మీరు ఇక్కడ కానీ బుక్ చేసుకుంటే మీకు A to Z all in one అని చెప్పొచ్చు అండి. అండ్ ఫస్ట్ ప్రత్యేకంగా ప్రైవేట్ రంగంలో స్టార్ట్ చేసిన ఫస్ట్ resort అండి. కాబట్టి మీరు కానీ పర్టికులర్గా హైదరాబాద్ నుంచి లేదా ఇతర ప్రదేశాల నుంచి మీరు కానీ bapatla suryalanka వస్తూ ఉంటే ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోండి, లోటస్ పాండ్ని మీరు ఆఫ్లైన్లో అయినా ఆన్లైన్ అయినా బుక్ చేసుకోవచ్చు. మీకు ప్రత్యేకంగా మన దగ్గర ఉన్న సదుపాయాల గురించి అలాగే వీళ్ళ నంబర్స్ గురించి మనం మెన్షన్ చేసాం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంకేదైనా డౌట్స్ ఉన్నా కూడా మేనేజ్మెంట్ నంబర్ ఇస్తూ ఉన్నాం, మీరు ఒకసారి వాళ్ళకి కాల్ చేయండి. Thank you very much sir. అడగగానే మీరు చాలా ప్రత్యేకంగా అన్నీ కూడా మీరు వివరించారు. Thank you very much.
Thank you sir, thank you very much.